Welcome to our channel. కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో ఈ ఐదు రాశుల వారికి కొత్త ఉద్యోగంతో పాటు తమ కోరికలన్నీ నెరవేరుతాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు రాహువు, శని, బుధుడు, గురుడు, సూర్యుడి ప్రభావంతో మిథునం సహా కొన్ని రాశుల వారికి కోరినన్ని నెరవేరుతాయి. జాబితాలో మీ రాశి కూడా ఉందేమో చూసేయండి. మరికొన్ని రోజుల్లో ఆంగ్ల నూతన సంవత్సరం ప్రారంభం కానుంది. కొత్త ఏడాదిలోకి సరికొత్త ఆశలతో అడుగుపెట్టాలని ప్రతి ఒక్కరూ ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం కొత్త సంవత్సరంలో అనేక గ్రహాలు తమ స్థానాలు మారనున్నాయి. ఈ నేపథ్యంలోనే గజకేసరి యోగం, హంస రాజయోగం, బుధాదిత్య రాజయోగం, మహాలక్ష్మి రాజయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ శుభయోగాల వేళ మిథునం సహా ఈ ఐదు రాశుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపించనున్నాయి. అంతేకాదు, పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. మీ కుటుంబం జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఈ సందర్భంగా కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో ఏ రాశుల వారికి అదృష్టం కలిసి రానుందో ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ కాలంలో ఉద్యోగంలో ఉండే ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఏడాది ప్రారంభం నుంచి జూన్ వరకు పనిలో స్థిరత్వం, మద్దతు ఉంటాయి. జూన్ నుంచి అక్టోబర్ వరకు పరిస్థితులు సాధారణంగానే ఉంటాయి. ముఖ్యంగా అరుదైన శుభయోగాలు ఏర్పడే సమయంలో అద్భుత ప్రయోజనాలు కలగనున్నాయి. ఉద్యోగులకు ఉన్నతాధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. గురుడు గురుడి ప్రభావంతో ఏకాగ్రత పెరుగుతుంది. ఈ కాలంలో మీరు విహారయాత్రలు కూడా చేయవచ్చు. ఆరోగ్యపరంగా మెరుగ్గా ఉంటుంది. మిథున రాశి. మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. ఈ కాలంలో మీరు చేసే పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగులకు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. కుజుడి ప్రభావంతో మీరు ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అయితే ఏడాది చివరి నెల అయిన నవంబర్, డిసెంబర్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు దశమ స్థానంలో ఉండటం వల్ల మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా శుభప్రదంగా ఉంటుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. అయినా కొన్నిసార్లు చాలా కష్టపడాల్సి ఉంటుంది. రాశి తులరాశి వారిలో కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో ఉద్యోగులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి నుంచి శని ఆరో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ కాలం మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగులకు కార్యాలయంలో ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. జూన్ నుండి గరుడ ప్రభావంతో ఉద్యోగులు కోరుకున్న చోటుకు బదిలీ అవుతుంది. జూన్ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ మీరు చాలా సహనంతో ఉండాలి. ఆ తర్వాత పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. గురుడి ఆశీస్సు ఆదాయాన్ని కూడా పెంచుకుంటారు. వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు రానున్నాయి. మీరు చేసే పనులన్నింటిలో మంచి విజయం సాధిస్తారు. మకర రాశి. మకర రాశి వారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో కొత్త ఆదాయ వనరులు లభించనున్నాయి. ఈ కాలంలో మీరు పొదుపు చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు తెలివిగా పెట్టుబడులు పెట్టాలి. గురుగ్రహ ప్రభావంతో మీ ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. వ్యాపారులకు మెరుగైన లాభాలు రానున్నాయి. మీరు కొత్త ప్రాజెక్టుల్లో పాల్గొనే అవకాశం ఉంది. జూన్ నుంచి అక్టోబర్ వరకు విద్యార్థులకు సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. కుంభరాశి. జ్యోతిష్య ప్రకారం కొత్త ఏడాదిలో కుంభరాశి వారికి అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో ఉద్యోగం చేస్తున్న వారికి అనుకూల ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు మూడో స్థానం నుంచి సంచారం చేసే సమయంలో శుభ ఫలితాలు రానున్నాయి. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. కెరియర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు.